Welcome channel. ఈరోజు మనం Indian art, culture, dance and music, భారతీయ కళ, సంస్కృతి, నృత్యం మరియు సంగీతం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్లో సబ్జెక్ట్ వైజ్గా చాలా వీడియోస్ అనేవి ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఈ టాపిక్ మీద ప్రశ్నలన్నీ కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశపు ప్రాచీన గృహ చిత్రకళలు ప్రధానంగా ఎక్కడ కనిపిస్తాయి? ఆన్సర్ is a Ajanta. Ajanta గుహలు. ఇది ఎక్కడున్నాయంటే మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లా దగ్గర ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, అజంతా గుహల చిత్రకళలు ఏ మతాన్ని ప్రతిబింబిస్తాయి? ఆన్సర్ is C బౌద్ధ మతం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మురళీ చిత్రకళ ఏ రాష్ట్రానికి చెందినది? Answer B Bihar. Next question, పట్టు చిత్రకళ ఏ రాష్ట్రానికి చెందినది? Answer C Odisha. Next question, Bharatamuni రచించిన ప్రసిద్ధ నాట్య గ్రంథం పేరు? Answer B Natyashastram. Next question, భారతదేశంలో ఏ కళను కళల తల్లిగా పరిగణిస్తారు? ఆన్సర్ బి నాట్యం. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల కాలంలో ప్రధానంగా ఏ కళ ప్రసిద్ధి చెందింది? ఆన్సర్ సి శిల్పకళ. నెక్స్ట్ క్వశ్చన్, కన్యాకుమారి ఆలయంలో ఉన్న వివేకానంద ప్రతిమ ఏ శైలి శిల్పకళకు చెందినది? ఆన్సర్ బి ద్రావిడ శైలి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కలంకారీ కళ ఏ రాష్ట్రంలో పుట్టింది? Answer B Andhra Pradesh.
నెక్స్ట్ క్వశ్చన్, శ్రీరంగపట్నం గోపురం ఏ శిల్పకళ శైలిలో నిర్మించబడింది? ఆన్సర్ సి ద్రావిడ శైలి. నెక్స్ట్ క్వశ్చన్, నాగశైలి దేవాలయ నిర్మాణం ఎక్కువగా కనిపించేది ఎక్కడ? ఆన్సర్ ఏ ఉత్తర భారతదేశం. నెక్స్ట్ క్వశ్చన్, మౌర్యుల కాలంలో ఏ శిల్పకళలు ప్రసిద్ధి చెందినవి? ఆన్సర్ బి పాలిష్ చేసిన శిలా స్తంభాలు. నెక్స్ట్ క్వశ్చన్, గాంధార శైలి శిల్పకళ ఏ సంస్కృతుల మిశ్రమం? ఆన్సర్ బి భారత Greco Roman. Next question, Ajanta గుహలు ప్రధానంగా ఏ రాయిపై చెక్కబడ్డాయి? Answer B basalt. Next question, Hampi దేనికి ప్రసిద్ధి? ఆన్సర్ ఏ విజయనగర సామ్రాజ్య శిల్పాలు. నెక్స్ట్ క్వశ్చన్, భరతనాట్యం ఏ రాష్ట్రానికి చెందినది? Answer B Tamil Nadu. Next question, Kuchipudi నాట్యం ఏ రాష్ట్రానికి ప్రత్యేకమైనది? Answer B Andhra Pradesh. Next question, ఒడిశాలో ప్రాచుర్యం పొందిన శాస్త్రీయ నృత్యం పేరు? Answer B Odissi. Next question, Kathak నృత్యం ప్రధానంగా ఏ ప్రాంతంలో అభివృద్ధి చెందింది? ఆన్సర్ ఏ ఉత్తర భారతదేశం. మోహినియాట్టం నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? Answer B Kerala. Next question, Kathakali నాట్యం ఏ రాష్ట్రానికి ప్రత్యేకమైనది? Answer B Kerala. Next question, Manipuri నాట్యం ఏ మతపరమైన అంశాలను ప్రతిబింబిస్తుంది? ఆన్సర్ ఏ వైష్ణవ మతం.
నెక్స్ట్ క్వశ్చన్, కూచిపూడి నాట్యం యొక్క మూల రూపం ఏమిటి? ఆన్సర్ బి నాటకం. నెక్స్ట్ క్వశ్చన్, సత్రియా నాట్యం ఏ రాష్ట్రంలో పుట్టింది? Answer A Assam. నృత్య కళలకు సంబంధించిన పురాతన గ్రంథం పేరు ఏమిటి? Answer A Natyashastram. Next question, Kathak నృత్యంలో ప్రధానంగా ఏ అంశం ప్రాధాన్యత పొందుతుంది? ఆన్సర్ ఏ పాద భంగిమలు. నెక్స్ట్ క్వశ్చన్, తాండవం అనే పదం ఎవరి నృత్యానికి సంబంధించినది? ఆన్సర్ బి శివుడు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో నృత్యానికి పంచమ వేదం అనే బిరుదు ఇచ్చినది ఎవరు? Answer C Bharatamuni. Next question, Kathakali నాట్యంలో ప్రధాన పాత్రలు ఎవరై ఉంటారు? ఆన్సర్ బి పురుషులు. నెక్స్ట్ క్వశ్చన్, మోహినియట్టం నాట్యంలో ముఖాభినయం ప్రధానంగా ఉపయోగించే కళ ఏది? ఆన్సర్ ఏ నాటకం. నెక్స్ట్, కర్ణాటక సంగీతం ఏ ప్రాంతానికి సంబంధించినది? ఆన్సర్ బి దక్షిణ భారతదేశం. హిందుస్థానీ సంగీతంలో ప్రముఖ వాయిద్య పరికరం? Answer A sitar. Karnataka సంగీతంలో మూడు ప్రధాన వాయిద్య పరికరాలు ఏమిటి? ఆన్సర్ ఏ వీణ, మృదంగం, వయలిన్. త్యాగరాజు ఏ సంగీత రూపానికి చెందినవారు? Answer B Karnataka. భారతీయ సంగీతంలోని త్రిమూర్తులు ఎవరు? Answer A Tyagaraju, Muthuswami Dikshitar, Shyama Shastri.
తాన్సేన్ ఎవరి రాజ్యసభలో ప్రధాన సంగీత విద్వాంసుడు? Answer B Akbar. Next question, నాదస్వర వాయిద్యం ప్రధానంగా ఏ రాష్ట్రంలో ప్రాచుర్యం పొందింది? Answer A Tamil Nadu. Shehnai వాయిద్య కళలో ప్రసిద్ధి చెందిన వ్యక్తి ఎవరు? Answer A Ustad Bismillah Khan. రాగాలలోని ప్రధాన భావాన్ని ఏమంటారు? ఆన్సర్ బి రసం. హిందుస్థానీ సంగీతంలో రాగాన్ని పరిచయం చేసే విధానాన్ని ఏమంటారు? Answer B Alap. Karnataka సంగీతంలో ప్రధానంగా ఏ భాష ఉపయోగిస్తారు? Answer C Telugu. శాస్త్రీయ సంగీతానికి బేస్గా ఉండే సప్తస్వరాలు ఎవరికి చెందాయి? ఆన్సర్ బి సామవేదం. తబలా వాయిద్యం ఏ సంగీతానికి ప్రధానమైనది? Answer A Hindustani. వీణ వాయిద్యం ఎక్కువగా ఎక్కడ ఉపయోగిస్తారు? ఆన్సర్ బి దక్షిణ భారతదేశం. సంగీత రత్నాకర అనే గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? ఆన్సర్ ఏ సారంగదేవుడు. త్యాగరాజు పుట్టిన స్థలం? Answer D Tiruvayur, Tamil Nadu. Next, సంగీతానికి సంబంధించిన రాగమాలిక అంటే ఏమిటి? ఆన్సర్ ఏ రాగాల కలయిక. నెక్స్ట్, ప్రముఖ వయలిన్ వాయిద్యకారుడు బాలమురళీకృష్ణ ఏ సంగీతానికి చెందినవాడు? Answer B Karnataka. శాస్త్రీయ సంగీతంలో రాగానికి భిన్నంగా ఉన్నది ఏమిటి? ఆన్సర్ ఏ తాళం.
వాయిద్య కళలో మూడు విభాగాలు ఏమిటి? ఆన్సర్ బి తత, అవనద్ద, సుషిర. కథక్ నాట్యంలో కథ చెప్పడం ఏ రూపంలో జరుగుతుంది? ఆన్సర్ సి చేతి హావభావాల ద్వారా. కూచిపూడి నాట్యంలో సంగీత వాయిద్యాలలో ప్రధానమైనది? ఆన్సర్ బి మృదంగం. కథకళి నాట్యంలో ముఖాభినయం ముఖ్యమైనది ఎందుకు? ఆన్సర్ ఏ పాత్రల భావోద్వేగాల వ్యక్తీకరణకు. శాస్త్రీయ నృత్యంలో నృత్య అంటే ఏమిటి? ఆన్సర్ బి కేవలం భంగిమల ప్రదర్శన. దీన్ని నృత్య అంటారు. ఒడిస్సీ నాట్యంలో ఎక్కువగా వాడే భంగిమ పేరు? ఆన్సర్ బి త్రిభంగ. కథక్ నాట్యంలో ఫెర్రీలు అంటే ఏమిటి? ఆన్సర్ బి తేలికపాటి చుట్టుబాటు తిరుగులు. తేలికపాటి చుట్టుబాటు తిరుగులు. మణిపూరి నాట్యంలో ప్రధానంగా వాడే దుస్తులు? ఆన్సర్ ఏ పొడవైన చీరలు, లేత రంగులు. భరతనాట్యంలో నాట్యాంగాలు ఎన్ని ఉంటాయి? ఆన్సర్ సి 7, 7. మోహినియాట్టం నాట్యంలో మోహిని పాత్ర దేనిని సూచిస్తుంది? ఆన్సర్ ఏ విష్ణువు మోహిని అవతారం. సత్రియ నాట్యంలో ప్రధాన భక్తి అంశం ఏమిటి? సత్రియ నాట్యంలో ప్రధాన భక్తి అంశం ఎవరిది? ఆన్సర్ ఏ విష్ణువు, కృష్ణుడు.
నెక్స్ట్ క్వశ్చన్, నృత్యంలోని లాస్య భావం దేనికి చెందింది? ఆన్సర్ ఏ శాంత స్వభావం. కథాకళి నాట్యంలో రంగులు ఏ లక్షణానికి సూచన? ఆన్సర్ ఏ పాత్ర స్వభావం. కూచిపూడిలో భామా కలాపం అనే నాట్యం ప్రధానంగా ఎవరిని ఆధారంగా ఉంచుకుంటుంది? Answer A Satyabhama. Kathak నాట్యంలో కథ నెరవేర్చే శైలిని ఏమంటారు? ఆన్సర్ ఏ అభినయ దర్శన. కర్ణాటక సంగీతంతో అనుబంధిత నృత్యం? ఆన్సర్ ఏ భరతనాట్యం. నాట్యశాస్త్రంలో అభినయం యొక్క భాగాలు ఎన్ని? 4, 4. వేషధారణలో కథాకళి నాట్యంలో పచ్చ రంగు పాత్ర దేనికి సూచన? ఆన్సర్ ఏ సద్గుణ నాయకుడు. సాహిత్యం మరియు నాట్యంలోను అనుసంధానం ఏ నృత్యానికి ప్రధానంగా ఉంటుంది? Answer B Kuchipudi. భరతనాట్యంలో అరమండలి స్థితి అంటే? ఆన్సర్ ఏ మధ్యస్థ పాదభంగిమ. మధ్యస్థ పాదభంగిమ. మణిపూరి నాట్యంలో ప్రధాన పూజాధారిత అంశం? ఆన్సర్ బి రాసలీల. హిందుస్థానీ సంగీతంలో ఘరానా పదం అర్థం ఏమిటి? ఆన్సర్ ఏ సంగీత సంప్రదాయ శైలి. కర్ణాటక సంగీతంలో కృతులు రాసిన ప్రసిద్ధ కవి? ఆన్సర్ ఏ త్యాగరాజు. సంగీత రత్నాకర గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ ఏ సారంగదేవుడు.
నాదము అంటే ఏమిటి? ఆన్సర్ ఏ ధ్వని లేదా శబ్దం. కర్ణాటక సంగీతంలో శ్రావణ మాసంలో గాత్ర పెర్ఫార్మెన్స్ను ఏమంటారు? ఆన్సర్ సి కచేరీ. శాస్త్రీయ సంగీతంలో రాగమాలిక అంటే ఏమిటి? ఆన్సర్ ఏ అనేక అనేక రాగాల కలయిక. వీణ వాయిద్యం ప్రధానంగా ఎవరు వాయించేవారు? ఆన్సర్ ఏ సన్నాయి మహిళలు లేదా విదుషులు. నెక్స్ట్ క్వశ్చన్, నాద బ్రహ్మ అనే పదం దేనికి చెందింది? ఆన్సర్ ఏ సంగీతం దైవరూపం. కర్ణాటక సంగీతంలో త్రిస్థాయి ఏవి? ఆన్సర్ బి మధుర, మధ్య, తార. కర్ణాటక సంగీతంలో త్రిస్థాయి ఏవి అంటే మందర, మధ్య, తార. తాన్సేన్కి అనుబంధిత సంగీత శైలి? Answer A Hindustani. Ustad Bismillah Khan ఎలాంటి వాయిద్యకారుడు, వాయిద్య కళాకారుడు? ఆన్సర్ ఏ సెహనాయి. జతకాళి అనే నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? Answer B Punjab. గర్జరీ నాట్యం ఎక్కడి స్థానిక నృత్యం? గర్జరీ నాట్యం ఎక్కడి స్థానిక నృత్యం? Answer B Odisha. వాస్తుశాస్త్రం అనేది దేనికి సంబంధించినది? ఆన్సర్ ఏ నిర్మాణ కళ. భారతీయ కళల్లో పంచతత్వాలు ఏవి? ఆన్సర్ ఏ భూమి, జలము, వాయువు, అగ్ని, ఆకాశము. కర్ణాటక సంగీతాన్ని పశ్చిమ దేశాలకు పరిచయం చేసిన వారు? Answer B Pandit Ravishankar.
సంగీతంలో తాళం ఏమిటి? ఆన్సర్ ఏ లయముతో కూడిన సమయ నియమం. లయముతో కూడిన సమయ నియమం. కర్ణాటక సంగీతంలో అత్యంత చిన్న తాళం? ఆన్సర్ ఏ ఏకతాళం. సంగీత కళా అకాడమీ ఎక్కడ ఉంది? Answer A New Delhi. బంగారు రంగు వాడే కథకళి సారీ ఇక్కడ బంగారు రంగు వాడే కథక్ పాత్రల స్వభావం? బంగారు రంగు వాడే కథకళి పాత్రల స్వభావం? ఆన్సర్ సి దేవత పాత్రలు. ద్రావిడ శైలి గోపురాలు ప్రధానంగా ఎక్కడ కనిపిస్తాయి? Answer A Tamil Nadu. సంగీత సమ్మేళనం అంటే ఏమిటి? ఆన్సర్ ఏ వాయిద్యాల మరియు గాన కళాకారుల సమిష్టి ప్రదర్శన. భారతీయ సంగీతంలో పల్లవి అంటే ఏమిటి? ఆన్సర్ ఏ ప్రారంభ భాగం. భారతీయ సంగీతంలో అనుపల్లవి అంటే ఏమిటి? మధ్య భాగం. భారతీయ శిల్పకళలో మకర తోరణం దేనిని సూచిస్తుంది? ఆన్సర్ ఏ దేవాలయ ద్వారం. నెక్స్ట్ క్వశ్చన్, మ్యూజిక్ థెరపీకి భారత సంగీత వినియోగం ప్రారంభించిన వ్యక్తి? Answer B doctor Balamuralikrishna. కళకు గౌరవంగా ఇచ్చే భారత అవార్డు? పద్మ అవార్డులు. సంగీత కళలలో ఉపయోగించే ప్రాచీన వాయిద్య పరికరం? ఆన్సర్ ఏ వీణ.
సంప్రదాయ శిల్పకళకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం మహాబలిపురం ఏ రాష్ట్రంలో ఉంది? Answer C Tamil Nadu. మౌర్యుల కాలంలో గొప్ప శిల్పకళాకారుడు? Answer B Vishwakarma. Next question, భారత కళాభవన్ ఎక్కడ ఉంది? Answer A Varanasi. Last question, Bharatiya mini చిత్రకళా శైలి ఏ కాలంలో విస్తరించిందని భావిస్తారు?
ఆన్సర్ సి మొఘలుల కాలం. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.